Andhra Pradesh D S C రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ అనేక వివాదాల గుండా వెళ్తూ ఉంది. సో నోటిఫికేషన్ వెలువడిన వెంటనే కొంతమంది వ్యక్తులు ఈ నోటిఫికేషన్కి టెట్ ఎగ్జామ్కి మధ్య గ్యాప్ ఎక్కువ లేదు అని కోర్టుకి ఎక్కడం జరిగింది. కోర్టుకి ఎక్కిన తర్వాత కోర్టులో ఒక రెండు వారాల పాటు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఆర్గ్యుమెంట్స్ జరిగిన తర్వాత కోర్టు ఒక డెసిషన్ తీసుకొని టెట్ ఎగ్జామ్కి తర్వాత డిఎస్సి ఎగ్జామ్కి మధ్య కనీసం నాలుగు వారాల గడువన్న ఇవ్వ గడువన్న ఇవ్వాలి, ఆ విధంగా మళ్ళీ మీరు ఎగ్జామ్ రీషెడ్యూల్ చేయండి అని ప్రభుత్వాన్ని ఆదేశిస్తే అప్పుడు ప్రభుత్వము మళ్ళీ తిరిగి రెండవ షెడ్యూల్ని రిలీజ్ చేసింది, ఎగ్జామ్ షెడ్యూల్ని. అది మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పింది. అయితే ఈ నేపథ్యంలో మళ్ళీ డిఎస్సి ఇంకొక కొత్త వివాదానికి వేదిక అయింది. అదేంటంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ అన్నటువంటిది ఎలక్షన్ల స్టంట్, అందుకే ఈ ప్రభుత్వము ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు పది లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి రాసే వాళ్ళు ఉన్నారు, ఇంత మొత్తంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఓట్ల కోసము ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందని ఇప్పుడు ఈ బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసింది. అయితే ఈ ఎలక్షన్ కమిషను ఇప్పుడు ఈ దీన్ని అంతటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ బీజేపీ రాసినటువంటి లేఖను ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది, సో డిఎస్సి మీద ఏ విధమైనటువంటి ఫోకస్ ఎలక్షన్ కమిషన్ పెడుతుంది అన్నది ఇప్పుడు కీలకమైనటువంటి అంశం. అయితే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయితే డిఎస్సి ఎగ్జామ్స్ సజావుగానే సాగుతాయా, లేకుంటే ప్రభుత్వం ఏంటంటే ఏ ప్రభుత్వమైనా ఎప్పటికైనా తన లాభం కోసమే చూసుకుంటుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ కూడా దాదాపు బీజేపీ పార్టీ చెప్పిన ప్రకారం పది లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి ఎగ్జామ్ రాస్తుంటే సో అంత పెద్ద మొత్తంలో ఓట్లని రాబట్టాలంటే వాళ్ళకి ఏదో ఒకటి తృప్తిపరచాలి. సో ఆ వేలో తృప్తిపరిచే వేలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందన్నది ఈ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి వాదన. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసి దీని మీద ప్రభుత్వం ప్రభుత్వ ఫోకస్ ఎంత మాత్రము లేకుండా ఎలక్షన్ కమిషన్ మీరు స్వతహాగా దీన్ని మానిటర్ చేయాలి ఎగ్జామ్స్, డిఎస్సి ఎగ్జామ్స్ను, సో అని ఎలక్షన్ కమిషన్కి రాసినటువంటి లెటర్. అయితే ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎలక్షన్ కమిషను దీని మీద ఏ విధంగా స్పందించి ఏ విధంగా రియాక్ట్ అవ్వు రియాక్ట్ అయ్యి ఈ డిఎస్సి ఎగ్జామ్స్ కండక్షన్ పీరియడ్లో ఈ దాదాపు ఈ మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ వరకు ఉన్నటువంటి ఈ పీరియడ్లో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఫోకస్ చేస్తుంది ఈ డిఎస్సి ఎగ్జామ్స్ మీద అన్నటువంటిది ఇప్పుడు కీలకమైన పాయింట్. సో ఈ పరిస్థితుల్లో ప్రభుత్వము తనకు తనకు లాభకరంగా ఉండాల్సినటువంటి ఈ ఎగ్జాము తను ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే అది ఒప్పుకో ప్రభుత్వం సైలెంట్గా ఉంటుందా అన్నటువంటిది కూడా ఇది ఇంకొక అంశం అన్నమాట. సో ఈ రెండు అంశాల మధ్య ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ ఎలా ముందుకు వెళ్తుంది అన్నటువంటిది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఈ వార్తల్లో ఏముందంటే, వ్యతిరేక ఓటును అడ్డుకునేందుకే డిఎస్సి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి. సో ఇక్కడ ఇచ్చినటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల్లో వ్యతిరేక ఓటుని నిలువరించేందుకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్నారని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలను పది లక్షల మంది రాస్తున్నట్లు చెప్పిన పురంధరేశ్వరి వీరంతా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారన్నారు. పరీక్షల షెడ్యూల్పై దృష్టి సారించాలని ఎన్నికల ఎన్నికల కమిషన్కు లేఖ రాయనున్నట్లు ఆమె తెలిపారు. సో శ్రీకాకుళం, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, అనంతపురం జిల్లాల నుండి వైసీపీ, తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీలకు చెందిన రాజకీయ ప్రముఖులు శనివారం బీజేపీలో చేరారు. సో ఇది మనకి ఇంకా అదంతా రాజకీయ అంశం మనకు అవసరం లేదు. సో ఇప్పుడు ఇది డిఎస్సి విషయానికి వస్తే జరుగుతున్నటువంటి పరిణామం ఇది. సో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నది వేచి చూద్దాం. సో ఇది డిఎస్సి గురించినటువంటి మనకు ఈ రోజు ఉన్నటువంటి updates. So keep watching for latest updates on TET and D S C. Thanks for watching.